Hi viewers, welcome to vijaya vlogs. ఈరోజు నేను బాలింతల కోసం కీమా కర్రీ ఎలా చేయాలో చెప్పబోతున్నాను. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని దాంట్లో ఆయిల్ పోసి కొంచెం జీలకర్ర, కొంచెం గార్లిక్ వేయాలి. అది వెల్లిపాయ అంటారు కదండి, ఆ వెల్లిపాయ వేసి బాగా కలపాలి. కలిపిన తర్వాత కీమా కర్రీ బాగా కడిగి దాంట్లో మొత్తం వాటర్ అంతా గట్టిగా పిండేసి ఆ తర్వాత ఈ ఆయిల్లో వేయాలి. వేసి బాగా కలపాలి. కలిపి ఒక 5 మినిట్స్ అయితే మూత పెట్టేయచ్చు. ఆ తర్వాత కొంచెం సాల్ట్ వేసేసి కలపాలి. అది కలిపి మర్చిపోయి అది ఇంకా రావట్లేదు అడుగంటుకుంటుంది అని అలా మాత్రం ఉండకూడదు. దాంట్లో చూసారా ఎంత వాటర్ వస్తున్నాయో, అది దాంట్లోనే బాగా ఉడుకుతుంది. తర్వాత మీరు కొంచెం పసుపు, కొంచెం కారం యాడ్ చేయాలి. లైట్గా వేయాలండి, ఎందుకంటే బాలింతలు ఎక్కువ కారం తినొద్దు అంట. అందుకే లైట్గా కారం, లైట్గానే ఉప్పు కూడా కొంచెమే వేయాలి. వేసి బాగా కలిపేసి అది క్లోజ్ చేయాలి. ఒక 5 మినిట్స్ అట్లా 5-10 మినిట్స్ క్లోజ్ చేస్తూ ఉండాలి. క్లోజ్ చేసిన తర్వాత మూత ఓపెన్ చేసి ఒక టమాటో అనేది యాడ్ చేసి చిన్న గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్తో 4 గ్లాసెస్ వాటర్ అనేది మీరు దాంట్లో పోయాలి. ఎక్కువ వాటర్ కూడా పోయొద్దండి, ఎందుకంటే ముందే చెప్పాను కదా కీమాల నుంచి కూడా ఆటోమేటిక్గా కొంచెం వాటర్ వస్తుందని. సో ఈ 4 గ్లాసెస్ వాటర్ సరిపోతాయి. ఇంకా బాలింతలు అనేది చాలా మెత్తగా తినాలి కాబట్టి మనం ఇప్పుడు ఆ కుక్కర్ మూత అనేది పెట్టి 9 విజిల్స్ వచ్చేసే వరకు బాగా వెయిట్ చేయాలి. ఎందుకంటే అది ఉడకడానికి చాలా టైం పడుతుంది, వాళ్ళు మెత్తగా తినాలి కాబట్టి. చూసారు కదా, కీమా రెడీ అయిపోయింది బాలింతల కోసం.